ఏడడుగుల బంధం పార్ట్ 138 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. రాజశేఖర నిలయం ముందు సందడి హోరెత్తుతోంది. పటాసులు పేలుతూ ఉన్నాయి. బ్యాండ్ మేళం సిబ్బంది వారి పనివారు నిరాటంకంగా చేస్తున్నారు. రథంలో కూర్చొని ఉన్న కృష్ణవర్మ, దామోదరవర్మ పెళ్లి బృందం పరివారంతో ఎదురు చూస్తూ ఉన్నారు. దేవిక గారు, సుప్రజ, గీతిక, ధరణి పెళ్లి కొడుక్కి హారతులిచ్చారు. తర్వాత రథంలోనే కూర్చున్నారు. ఆడపెళ్లి వాళ్ళు, పెద్దలు అందరూ కలిసి అమ్మాయికి నచ్చే డాన్స్ వేయాలి మీరు, అప్పుడే మా అమ్మాయి మీతో వస్తుంది అంటూ మొదలు పెట్టారు. ఈలోపు పానకం తీసుకొచ్చి ఇచ్చారు పెళ్లి బృందానికి. పెళ్లి కొడుక్కి రాజా ఇచ్చాడు. పానకంలో బెల్లం ఎక్కువ అయింది, నీళ్లు తక్కువ అయ్యాయి అంటూ హాస్యమాడారు అందరూ. బావగారు, మీరు ఆడపెళ్లి తరపున వారా, మగపెళ్లివారా అంటూ గీతిక రవివర్మను అడిగింది. దేవా వైపు కూడా చూసి చురుగ్గా, మెయిన్ ఫంక్షన్ ఎటువైపు ఉంటుందో అటువైపే మేము, అటూ ఇటూ ఏమీ కాదు, ఎంతైనా మేము రాజశేఖర నిలయానికి అల్లుళ్ళము అంటూ అల్లరిగా మాట్లాడారు రవివర్మ, దేవ. కృష్ణవర్మ చప్పట్లు కొట్టేశారు. ఇక మా పెళ్లి కొడుకుకి పానకం నచ్చలేదట అన్నారు మురళి, రవలి అందరూ. అది స్వయంగా పెళ్లి కొడుకు కోసం అని చెబుతున్న రాజా మాటలు అందరూ ఆసక్తిగా వింటున్నారు. ఆ పానకం స్వయంగా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు చెయ్యలేదు అంటూ నవ్వేశాడు రాజా. అరే రాజా, పెళ్లి కూతురు అంటూ అల్లాడించేశావు కదా రాజా అంటూ కృష్ణవర్మ అందంగా నవ్వుతూ ఉన్నాడు. ఇక ఆ అల్లరికి రవివర్మ, దేవ అందరూ నవ్వుతూ ఉన్నారు. రాజా అప్పుడే నేర్చుకుంటున్నాడు అంటూ నవ్వేశాడు దేవ. అవును, మరికొన్ని కనిపిస్తున్నాయిగా మన కళ్ళ ముందు, తర్వాత చెప్పుకుందాం అన్నాడు రవివర్మ. నేనేం చేశాను బావగారు అన్నాడు నవ్వుతూ రాజా. అలా బావమరిదిని కూడా ఆటలు పట్టించారు ముగ్గురు బావలు, బతికించారు. పెద్దవాళ్ళు చేస్తేనే ఇలా ఉంది, ఇక పెళ్లి కూతురు చేస్తే మా పని ఎలా ఉండేదో అన్నారు రవివర్మ, దేవ. కృష్ణ నవ్వుతూ ఎక్కడ ఉంది జగదేక సుందరి అని అటూ ఇటూ చూస్తున్నాడు కృష్ణవర్మ. డాబా మీద కిటికీలో నుండి కనిపించాయి కళ్ళు. అందమైన ఆ కళ్ళు తన అందాల సుకుమార రాకుమారివి శ్రావణివి అని ముచ్చటగా నవ్వుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ తన రథంలోని గులాబీ పువ్వులు ఒక్కొక్కటిగా ఆ కిటికీ దగ్గరకు గురి చూసి విసురుతున్నారు. కరెక్ట్గా పడేలా. అందంగా అందంగా రెడీ అయిపోయింది శ్రావణి. పైకి వచ్చిన గులాబీ పూలను అందుకుంటూ ఉన్నది నవ్వుతూ. అబ్బా, ఏమి గురి చూసి కొడుతున్నావు తమ్ముడు అంటూ అల్లరి పెట్టేశాడు రవివర్మ. పెళ్లి కొడుకు దుస్తులకు మ్యాచింగ్ దుస్తులు వేసింది శ్రావణి. పగడాల దండలతో అందమైన మేకప్ చేశారు బ్యూటీషియన్స్ వారు. పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురికి ఇద్దరికీ ఒకే మేకప్. పెళ్లి జరిగే వరకు అంతే. పగడాల దండలతో మెరిసిపోతూ ఉంది శ్రావణి.
తలలో కూడా కనకాంబరాలు చక్కగా అమిరాయి. ఈ రోజు మేకప్ పెళ్లి కుమారుడికి, పెళ్లి కుమార్తెకు చాలా బాగా కుదిరింది అని అందరూ చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. పెళ్లి కూతుర్ని తీసుకురండి ఆడపెళ్లివారు అని పురమాయించారు మగ పెళ్లివారు అందరూ. ఆడపెళ్లివారు కాదు, మగ పెళ్లివారు కాదు, అందరూ కూడా అక్కడే ఉన్నారు. దుర్గమ్మ గారు పైనుండి ఎంతో ఆనందంగా చూస్తున్నారు. కృష్ణ అంటూ కేకలు వేశారు. అమ్మమ్మ అంటూ ప్లేయింగ్ కిస్సులు ఇచ్చాడు కృష్ణవర్మ. ధరణి, గీతిక, రాజా, ఆనంద్ గారు, సుప్రజ అందరూ కలిసి పెళ్లి కూతుర్ని బయటకు తీసుకొచ్చారు. దుర్గమ్మ గారు కూడా బయటకొచ్చారు. పెళ్లి కొడుకు డాన్స్ నచ్చితేనే కదూ మా అమ్మాయి రథం ఎక్కుతుంది అని ముచ్చట్లు ఆడారు అందరూ. ఒక్క క్షణం పెళ్లి కొడుకు చూపులు పెళ్లి కూతురు మీద, పెళ్లి కూతురు చూపులు పెళ్లి కొడుకు మీద నిలిచి ఉండిపోయాయి. అవి ప్రేమతో మాట్లాడుకున్నాయి. ఇక మంచి ఫాస్ట్ బీట్ సాంగ్ పెట్టేసరికి కృష్ణవర్మ కిందకు దిగి డాన్స్ వేయడం ప్రారంభించాడు. అక్కడ ఉన్న కుర్ర గ్యాంగ్తో శ్రావణి చాలా హుషారుగా నవ్వుతూ ఉంది. శ్రావణి అంతగా నచ్చలేదు అన్నట్లు ఒక రకంగా చూసింది కృష్ణవర్మ వైపు ఓరకంటితో. అబ్బో, ఏం పాట కావాలమ్మా, నీకింతకన్నా ఎవరు డాన్స్ చేయగలరు అంటూ నవ్వేశారు అందరూ. ఈసారి ఇంకొక పాట కృష్ణవర్మ చేశాడు. దుర్గమ్మ గారు అందరూ కలిసి చప్పట్లు కొడుతూ ఉత్సాహం చేశారు. శ్రావణి రథం ఎక్కడానికి సిద్ధపడలేదు. ఈసారి పెట్టండిరా పాట అన్నారు దుర్గమ్మ గారు. ఒక పాట చెబుతూ, చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని దిమ్మదియ్య అందమంతా చీరలోనే ఉన్నది అనే పాట వస్తుంటే కృష్ణవర్మతో పాటు దుర్గమ్మ గారు కూడా అందంగా ఒక స్టెప్ వేసేసరికి రవివర్మకు, దేవాకు ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. రాజా అయితే వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి హుషారుగా వాళ్ళ నానమ్మతో కలిసి డాన్స్ వేశాడు. ఆ డాన్స్కి కృష్ణవర్మ పక్కన దుర్గమ్మ గారు, అటు పక్కన రాజా, ఇటు పక్కన రవివర్మ, దేవ, మురళి, రవలి అందరూ కలిసి డాన్సులు వేశారు. హోరెత్తించారు కాసేపు. మొత్తానికి చెంగావి రంగు చీర హిట్ అయింది. శ్రావణి నవ్వుతూ ఈసారి పెళ్లి కొడుకుతో పెళ్లి కూతురు డాన్స్ వేయాలి అన్నారు అందరూ. ఇక కుటుంబ సభ్యులందరూ చప్పట్లు కొట్టడం మొదలు పెట్టారు. ఒక మంచి పాటకు పెళ్లి కొడుకుతో కలిసి ఫాస్ట్గా స్టెప్స్ వేసి ఆనందంగా నవ్వింది శ్రావణి. ఇక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో డాన్స్ వేశాడు. ఇక టైం లేదు, రథం ఎక్కండి అంటూ పంతులు గారు చెప్పడంతో రథం కదిలింది. పెళ్లి బృందం బ్యాండ్ మేళం మొత్తం బయలుదేరింది అక్కడ నుండి మేళ తాళాలతో.
దుర్గమ్మ గుడి దాకా బ్యాండ్ మేళంతో, పాటలతో హోరెత్తించే హుషారైన మ్యూజిక్తో బాణాసంచా పేల్చుకుంటూ కృష్ణానది దగ్గరికొచ్చారు. అక్కడ పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె సరిగంగ స్నానాలు చేశారు. ఇక అక్కడి నుండి కాలినడకన దుర్గమ్మ కొండపైకి ఎక్కాలి. అలాగే మెట్లు ఎక్కడం ప్రారంభించారు కృష్ణవర్మ, శ్రావణి. శ్రావణి పంతులు గారు చెప్పినట్లు దుర్గమ్మ గుడి మెట్లకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంది. 5 మెట్లకు పెట్టిన తర్వాత గీతిక, రవలి, సుప్రజ గారు ఇక అందరూ మెట్ల పూజ చేసుకుంటూ దుర్గమ్మ గుడిలోకి వెళ్ళారు. ఆ తల్లి దర్శనం చేసుకున్నారు. కృష్ణవర్మ, శ్రావణి మొత్తం అందరూ భక్తితో దుర్గమ్మ తల్లికి నమస్కరించుకున్నారు. శ్రావణి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, ఒక చక్కటి జీవితాన్ని నాకు ప్రసాదించావు తల్లి, జ్ఞానాన్ని సంతోషాన్ని ప్రసాదించు మాకు, మా కుటుంబాలకు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. పంతులు గారు దామోదర వర్మ గారు చెప్పడంతో ఫోన్ చేసి అక్కడ ముందే పూజ చేసి ఉంచిన మాలలు తెచ్చి ఇచ్చి పెళ్లి కొడుకుకు ఒక మాల, పెళ్లి కూతురుకు ఒక మాల ఇచ్చి మెడలో ఎవరికి వారే వేసుకోమని చెప్పారు. తర్వాత ఒకరి మెడలో మాల ఇంకొకరు తీసుకోండి, ప్రస్తుతానికి ఎవరికి వారే వేసుకోండి, ఇవి అమ్మవారివి అలంకరించిన మాలలు, ఎప్పుడు ఎవరో ఒక కాబోయే జంటలు ఇలా వస్తూ ఉంటారు, అదృష్టం ఉన్నవారు అంటూ ఆనందంగా తీర్థ ప్రసాదాలన్నీ ఇచ్చారు. కార్లో వచ్చిన ధరణి, రవివర్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మల్లికార్జున స్వామి వారి దర్శనం కూడా చేసుకుని గుడి మెట్లను దిగి పెళ్లి బృందం వెళ్ళిపోయారు. రవివర్మ, ధరణి కార్లో కొండ దిగారు. రాధికా నిలయానికి అందరూ చేరుకున్నారు. అక్కడ ముందే ఏర్పాటు చేసి ఉంచిన విందు ఆరగించి రాజశేఖర నిలయం వాళ్ళంతా బయలుదేరారు. వెళ్ళేటప్పుడు ఒక్కసారి కృష్ణవర్మ దగ్గరకు వెళ్ళి, శ్రావణి మన కృష్ణయ్యకు ఒక్కసారి నమస్కరించుకుందామా అని నవ్వుతూ అడిగింది. శ్రావణి వైపు చూసిన కృష్ణవర్మ తనతో పాటు కృష్ణుని కోవెలలో తీసుకెళ్లాడు. అక్కడ పగడాలతో అలంకరించిన స్వామివారిని చూసి ముచ్చటపడి నవ్వింది శ్రావణి. మనకు ఏ అలంకారాలు నిర్ణయించారో తాతగారు ముందే కృష్ణయ్యకు కూడా అదే అలంకారాలు చేయిస్తారు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి వస్తున్నావా, ఇక్కడే ఉంటావా అంటూ ధరణి, గీతిక వచ్చి నవ్వారు. తమ ఇంటికి బయలుదేరారు. దామోదర వర్మ గారు పిండి వంటలు, మరిన్ని పలహారాలు ప్యాక్ చేయించి ఇంటికి పంపించారు. అక్కడితో ఆ రోజు ముచ్చట్లు ముగిశాయి. రాజశేఖర్ నిలయానికి చేరారు అందరూ. రాజా తాతగారి దగ్గరికి వెళ్ళి చూశాడు. తాతగారికి ఎలా ఉంది నానమ్మ అంటూ అడిగాడు. నిద్రపోతున్నారు. మధ్య మధ్యలో ఏవో చిన్న చిన్న మాటలు కలవరించారు. కంపౌండర్ అన్ని విషయాలు రికార్డ్ చేస్తున్నాడు. బాబు నిద్రపోతున్నాడు అంటూ ఆనంద్ వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్లి పిన్నికివ్వు అని చెప్పారు దుర్గమ్మ గారు. తీసుకువచ్చిన పలహారాలు ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చారు ధరణి, గీతిక, శ్రావణి. ఇన్ని రకాల వంటలు ఏ రోజుకా రోజు, ఒక రోజు కలిసే వంటలు ఎలా చేయిస్తున్నారో ముచ్చటగా అంటూ దుర్గమ్మ గారు ఆశ్చర్యపోయారు. మళ్ళీ ప్రతిరోజు నేతితో చేసిన బొబ్బట్లు, సున్నుండలు, అరిసెలు, కజ్జికాయలు లడ్డూలు అన్నీ ఉంటున్నాయి నానమ్మ అంటూ నవ్వింది శ్రావణి. అసలు జనాభా వచ్చి భోజనాలు చేసి వెళ్తూనే ఉంటున్నారు నానమ్మ. వంట చేస్తున్న వారు చేసినట్టే ఉంటున్నారు. 100 మంది పైనే ఉన్నారు వంట వాళ్ళు. రకరకాల రాష్ట్రాలలో ప్రముఖమైన వంటలు చేసేవారిని పిలిపించారు అట దామోదర్ తాతగారు. ఇక ఆ కుంపటి ఆరడం లేదు. తెల్లవార్లు తినేవాళ్ళు తింటున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వంట మనుషులు బ్యాచ్లు వారుగా మారుతున్నారు అంటూ ఆశ్చర్యంగా చెప్పింది గీతిక. ప్రతిరోజు నేతి బొబ్బట్లు తింటున్నాను నానమ్మ అంటూ నవ్వింది ధరణి. చాలా మంచిది, నువ్వెలాగో అతిగా తినవు, ఒకటారా తింటావు పిచ్చి పిల్ల అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. ఇంతలో ధనుంజయ్ గారు నిద్రలేచారు. తాతగారు బొబ్బట్లు తినండి అంటూ ధరణి ధనుంజయ్ గారికి బొబ్బట్టు చిన్న ముక్కలు చేసి తినిపించింది. గీతిక సున్నుండ ఇష్టపడతారా తాతగారు అంటూ అడిగింది. సమాధానం చెప్పడం లేదు కానీ ఇష్టపడుతున్నట్లు తల ఊపుతున్నారు శ్రావణి. నాకెంతో ఇష్టమైన కజ్జికాయలు తినరా తాతగారు అన్నది. అలా ముగ్గురు మనవరాళ్ళు చిన్న చిన్న ముక్కలు కొద్దిగా పెట్టారు ధనుంజయ్ గారికి. అవి తింటున్నప్పుడు ఎందుకో ధనుంజయ్ గారి కళ్ళ నుండి రెండు కన్నీటి చుక్కలు రావడం గమనించారు దుర్గమ్మ గారు. కొత్త పెళ్లి కొడుకుగా తమ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు తన తల్లి ఇలాగే పిండి వంటలు చేసి ఇస్తే తనే తినిపించాలి అని పట్టుపట్టారు ధనుంజయ్ గారు. ముచ్చటగా ఒకరోజు, 2 రోజులు అంతే. తమ జీవితంలో అవి చాలా గొప్పగా, ప్రేమగా, అనుబంధంగా మారిపోయాయి, గుర్తుండిపోయాయి అని చెబుతూ ఉన్న దుర్గమ్మ గారి వైపు చూసి మనవరాళ్ళు ముగ్గురు కళ్ళు తుడుచుకున్నారు. నిజమే, పెళ్ళైన తర్వాత ఒకరోజు వదిలి ఉండబుద్ధి కాదు భర్తతో. అంతెందుకు, ప్రేమించిన కృష్ణవర్మ కొన్నాళ్ళు కనబడకపోతే గూడెం ప్రజల దగ్గర వైద్యం చేస్తూ ఉంటే బెంగతో ఆ కొద్ది రోజులకే అల్లాడిపోయేది తను. మధ్య మధ్యలో కృష్ణవర్మ గారు వచ్చి చూసి వెళ్ళేవారు. అయినా కూడా అలిగి కూర్చునేది తను ఎన్నో సంవత్సరాలు. ఎలా తట్టుకున్నావు నానమ్మ అంటున్న శ్రావణి కళ్ళల్లో నీళ్లు. పిచ్చి పిల్ల, ఏడడుగుల బంధానికి ఉన్న విలువమ్మ అది. ఇప్పటి వాళ్లకు అవి తెలియడం లేదు కొందరికి. ఆర్భాటమైన పెళ్లిళ్ళు, మూడు నాళ్ల ముచ్చట కాపురాలు, ఓర్చుకోలేని వ్యవహారాలు, చిన్న విషయాలకు విడాకులు. ఇది ఈనాటి ఏడడుగుల బంధానికి ఉన్న అర్థం. నిజానికి సాంప్రదాయాలలో చెప్పింది 3 ముళ్ళు 7 అడుగులు కొంగుముడి, అంతేకాని ఎన్నో అడుగులు చెప్పలేదు, మరెన్నో ముడులు అనలేదు. కొంగుముళ్ళు ఎన్నైనా వేసుకోవచ్చు అని చెప్పలేదు. తప్పని వాళ్ళ విషయంలో తప్పు కాదేమో కానీ చిన్న చిన్న విషయాలకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. అది చాలా బాధాకరం అన్నారు దుర్గమ్మ గారు. నానమ్మ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించాలి నువ్వు అంటూ ధరణి దుర్గమ్మ గారి పాదాలకు, ధనుంజయ్ గారి పాదాలకు నమస్కరించుకుంటే ధనుంజయ్ గారు అక్కడ ఉన్న పూలు తీసుకొని ధరణి తల మీద వేశారు. దుర్గమ్మ గారు సంతోషంగా దీవించారు. అలాగే ఇద్దరి మనవరాళ్లను దీవించారు. రాధిక నిర్ణయం.
రాధికా నిలయం కలకలలాడుతూ ఉంది. తిరుపతికి వెళ్లే జనంలా రాధికా నిలయం ముందు మొత్తం కూడా జనంతో నిండిపోయింది. ప్రతిరోజు రకరకాల విందులు, వినోదాలు, ఆసక్తికరమైన సన్నివేశాలు, రేయింబవళ్ళు, షిఫ్టుల వారీగా కూడా భోజనాలు, వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాత్రిళ్ళు మొత్తం మెలకువగా ఉండి హరికథలు, బుర్రకథలు, అట్లా కార్యక్రమాలు, జానపద గీతాలు, కొండపల్లి బొమ్మల ఆటలు, కూచిపూడి, భరతనాట్యం, పాటల కచేరీ కార్యక్రమాలు ఒకటేమిటి జనాలలో ఉన్న అన్ని రకాల వినోదాలకు ఏర్పాట్లను చేశారు దామోదరవర్మ గారు. పెళ్లి మండపం అత్యంత వైభవంగా కట్టారు. చక్రస్నానాల కోసం చక్కటి అలంకారాలు చేశారు. తిరుమల క్షేత్రంలో శ్రీనివాసమూర్తికి జరిగినట్లుగా చక్కటి శంకు చక్రాలతో మండపాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రతి ప్రాంతం నుండి అన్ని రకాల సుగంధభరితమైన అందమైన పువ్వులను తెప్పించి చక్కగా పూల మండపంలా సిద్ధం చేశారు. తెల్లవారుజామున 4 గంటలకు రాజశేఖర నిలయం వారు అందరూ కూడా రాధికా నిలయానికి చేరుకున్నారు. అక్కడ చక్ర స్నానాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద ఇత్తడి గుండెగా నిండా నీళ్లు పోసి స్నానాలకు సిద్ధం చేశారు. కాబోయే వధూవరులకు వెండి జల్లెడలు, ఆనాటి తమ వంశదర్పానికి వాడుకుని ప్రస్తుతానికి అవసరమైన బంగారు వస్తువులను, కొన్నిటిని వెండి వస్తువులను బయటకు తీయించారు దామోదర వర్మ గారు. చిన్న సైజు వరలక్ష్మీదేవి పూజలు చేసుకునే 2 బంగారు బిందెలు అక్కడ ఉంచారు. వెండి జల్లెడను, వెండి కలసి చెంబులను కూడా రెడీగా ఉంచారు. కాబోయే వధూవరులకు స్నానాలు చేయించడానికి పంతులు ఇద్దరు కలిసి గాయత్రి తులసి ఆకుల రసాన్ని సేకరించి అక్కడ ఉన్న బంగారు బిందెలలోని నీళ్లలో కలిపి ఉంచారు. వెండి బిందెలలోని నీళ్లలో పసుపు, కర్పూరం, మంగళకరమైన దివ్య ఔషధాలు, రోజ్ వాటర్ను వేశారు. తెల్లటి పట్టుబట్టల్లో కృష్ణవర్మ, శ్రావణి ఇద్దరూ కూడా వేరువేరుగా సిద్ధమయ్యి ఉన్నారు. పెళ్లి కొడుకును తీసుకురావడానికి మగ పెళ్లి తరపు వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. కృష్ణవర్మను ఆటలు పట్టిస్తూ తీసుకొస్తున్నారు. పెళ్లి కొడుక్కి స్నానం చేయడం రాదు, మా పెళ్లి కూతురికి నచ్చదు, అందుకని పంతులు గారు స్వయంగా చేయిస్తారట చక్రస్నానం అంటూ రవివర్మ జోక్స్, ఇక దేవా కూడా జోక్స్ వేస్తూ నవ్విస్తూ ఉన్నాడు. రాజా, మురళి, రవలి, కృష్ణవర్మ వెనక ఉన్న పరివారం అందరూ కూడా ఆయన వెనకాల పట్టుబట్టలతో అందంగా సాంప్రదాయ సిద్ధంగా వస్తున్నారు. వీడియోగ్రాఫర్కి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి వీరి ఇంటి కళ్యాణ వైభోగ కార్యక్రమాలు. ఎప్పుడూ చూడలేదు ఈ మధ్య కాలంలో. అసలు చాలా మందికి తెలీదు. నేను పుట్టాక ఇటువంటి కళ్యాణం చూడనే లేదు అని వింతగా అనుకుంటున్నారు. తర్వాత శ్రావణిని తెల్లటి బంగారు అంచున్న పట్టుచీర కట్టి చక్కగా పువ్వులతో జడను అల్లి కాళ్లకు పసుపు రాసి చక్కగా కనకదుర్గమ్మ అమ్మవారి కుంకుమ ధరించి గంధము కుంకుమ కూడా ధరించి ఉన్న శ్రావణిని తీసుకువస్తున్నారు ధరణి దంపతులు, గీతికా దంపతులు, రాజా ఇక వారి పరివారం మొత్తం. ఇద్దరికీ కూడా అక్కడ కూర్చోవడానికి బల్లలు సిద్ధం చేయించారు దామోదర వర్మ గారు. ఆయన అరుపులకు మైక్ కూడా అక్కర్లేదు, అంత గట్టిగా అరుస్తూ అన్నీ చెబుతూ జాగ్రత్తగా చేయిస్తున్నారు దగ్గర ఉండి. కళ్యాణం కమనీయం అంటూ చక్కటి వాయిద్యాలతో సంగీతం వినసొంపుగా వినబడుతోంది. మేళతాళాలతో ఆ ప్రాంతమంతా కూడా మంగళకరంగా మారిపోయింది. కృష్ణవర్మ వైపు అలాగే చూసింది శ్రావణి. వస్తూ వస్తూ కృష్ణవర్మ చూపులు కూడా శ్రావణిపై నిలిచి ఒక్క క్షణం అల్లరి చేశాయి. ఇద్దరిని పక్క పక్క బల్లా మీద కూర్చోబెట్టారు. ఇంతలో పంతులు అక్కడ ఉన్న లక్ష్మీనారాయణలకు చక్రస్నానాలు చేయించి, అభిషేకాలు చేయించి, పూలదండలతో అలంకరించి, నైవేద్యాలు సమర్పించి, దివ్యమైన మంత్ర ఉచ్చారణల మధ్య పూజ ముగించి హారతి కర్పూర నీరాజనాలు ఇచ్చారు. అందరూ కూడా తీర్థ ప్రసాదాలు హారతులు తీసుకున్నారు. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరు కూడా రాధికా నిలయంలో ఉన్న కృష్ణ మందిరంలో పూజలు చేసుకొని తెల్లటి పువ్వులతో అలంకరించుకున్న కృష్ణయ్యను చూసి మురిసిపోయి కృష్ణయ్య పాదాలను మల్లెపూలతో సేవించుకుని నమస్కరించుకొని మంటపానికి వచ్చేశారు. ఇక కృష్ణవర్మను శ్రావణిని ఆ బల్ల మీద కూర్చోబెట్టారు. దుర్గమ్మ గారు తన భర్తతో కలిసి అక్షింతలేశారు కాబోయే వధూవరులకు. ఇద్దరి ముఖాలకు కూడా చక్కగా గంధం రాసి వారికి కుంకుమ బొట్లు పెట్టారు దుర్గమ్మ గారు. మంగళకరంగా మేళ తాళాలతో వాయిద్యాలతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఇంతలో కొందరు యువకులు పటాసులు పేలుస్తున్నారు ఆనందంతో. జంటలు జంటలుగా సుభద్ర దంపతులు, దేవికా దంపతులు, సుప్రజా దంపతులు, అంబికా దంపతులు, ఆ తర్వాత ధరణి దంపతులు, గీతికా దంపతులు అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించారు. అన్నీ కూడా ఆసక్తిగా చూస్తున్నారు ధనుంజయ్ గారు. దామోదర వర్మ గారు పక్కనే కూర్చొని సరికి ఆసక్తికరంగా ఆయన మాట్లాడే మాటలు వింటూ ఉన్నారు. అటు ఇటు వివరంగా చూస్తున్నారు. మాట్లాడకపోయినా ఆ విషయాలన్నీ కృష్ణవర్మ గమనిస్తూనే ఉన్నాడు. తనకు కాంపౌండర్ ధనుంజయ్ గారి రికార్డు పంపిస్తూనే ఉన్నారు ఫోన్లోకి. అవి డాక్టర్ గారికి పంపించాడు కృష్ణవర్మ. వీడియోగ్రాఫర్స్ రెడీగా ఉన్నారు. పిల్లలు కేరింతలు కొడుతున్నారు. ఇక చక్ర స్నానాలకు శుభారంభం చేశారు పంతులు. గీతిక, రాజా, రవలి ముగ్గురు కూడా పంతులు గారు చెప్పినట్లు వరుసలో నిలబడి కృష్ణవర్మ గారి మీద జల్లెడను, శ్రావణి మీద జల్లెడను జాగ్రత్తగా పట్టుకున్నారు. పంతులు మొదటిగా చక్ర స్నానాలు చేయించడం మొదలుపెట్టారు. పసుపు, సుగంధ ద్రవ్యాలతో, రోజ్ వాటర్తో వెండి బిందెలో కలిపిన నీటిని వెండి చెంబులతో ముంచి కాబోయే వధూవరులకు చక్ర స్నానాలు చేయిస్తున్నారు. ఆ జల్లెడలో వెండి చెంబు నిండా నీళ్లు పోస్తూ ఉంటే అదొక రకమైన మధురమైన అనుభూతి కలిగింది కాబోయే వధూవరుల శరీరాలకు. మనసు శాంతంగా అనిపించింది. చలిగాలికి అల్లరిగా వారి శరీరాలను తడుముతూ సన్నని చిరుచినుకులు అల్లరి చేశాయి. ఇక అరచేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు సందడి సందడి చేస్తున్నారు. పంతులు గారి మంత్రాలకు.
బుద్ధిగా మసులుకుంటున్నారు. తప్పక అల్లరి చేసేవాళ్ళు ఆనందిస్తున్నారు. కృష్ణవర్మ, శ్రావణి అలా పంతుళ్ళు 5 సార్లు పోసిన తర్వాత దుర్గమ్మ దంపతులు తర్వాత పోశారు. ఆ తర్వాత సుభద్ర దంపతులు, ఆ తరువాత దేవికా దంపతులు, అలా వరుసగా అందరూ కూడా జంటలు జంటలుగా వచ్చి జల్లెడలు ముంచి పన్నీటి జలకాలు చేయిస్తూ ఉన్నారు కాబోయే వధూవరులకు. ఒక జంట ఒక్కరు 5 చెంబుల చొప్పున ఇద్దరికీ పోసి 10 చెంబులు పోసి ఆ తర్వాత 11వ చెంబు ఇద్దరికీ చెరి సగం పోసి వెళ్తున్నారు. అలా చేయించేటప్పుడు రవివర్మ అల్లరి వర్ణనాతీతం. కృష్ణవర్మ మనసు సంతోషంతో నిండిపోయింది. కృష్ణవర్మకు లేని వారంతా ఉన్నట్లు ఎంతో సంతోషంగా కార్యక్రమాలతో పాల్గొంటూ దామోదర వర్మ గారి మనసుకు ఆనందాన్ని కలిగిస్తున్నారు. అల్లరి ఆటలు నవ్వులతో హోరెత్తిపోతూ ఉంది ఆ ప్రాంతం. మంగళ వాయిద్యాల కన్నా కూడా యువతరం యొక్క గోల ఎక్కువైపోయింది. ఊరంతా పందిళ్ళు వేసినట్లు వేయించిన దామోదర్ గారు మెయిన్ రోడ్డు ముందు కూడా చూసుకునే విధంగా లైవ్ ఏర్పాటు చేశారు. జరిగే వేడుకలన్నీ కూడా అందరూ చూస్తున్నట్లే. అందరూ కృష్ణవర్మ శ్రావణిలా చక్రస్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ వేద పండితులు 5గురు వచ్చి బంగారు చెంబులను చేతులతో తీసుకున్నారు. గాయత్రి తులసి ఆకు రసంతో ఎంతో మంగళకరంగా ఉండే ఆ గంగాజలము తీసుకొని కాబోయే వధూవరులకు చక్రస్నానం చేయించి
వారికి ఏ గ్రహ
దోష పీడ ఏమీ లేకుండా కర్పూర హారతులిప్పించి అంతటితో చక్రస్నానం ముగించారు పంతులు. అత్యంత వైభవంగా ఆ వేడుక ముగిసింది. ఆ తర్వాత పట్టుబట్టలను కట్టుకున్నారు ఇద్దరు. తర్వాత కాసేపటికి మెహందీ ఫంక్షన్. చక్కటి పాటలు వస్తుంటే పిల్లలు గ్రూపును తీసుకొచ్చారు. వారు డాన్సులు వేస్తూ అలరిస్తున్నారు. ఇష్టమైన వాళ్ళు కూడా కొందరు వెళ్ళి సైలెంట్గా డాన్సులు వేసేస్తున్నారు. వాళ్ళలో దేవ, రవివర్మ, రాజా, రవలి, మురళి కూడా ఉన్నారు. అవన్నీ కూడా లైవ్ టీవీలో వస్తుంటే అందరూ చూసి నవ్వుతున్నారు. గోరింటాకు పెట్టుకున్న తర్వాత అమ్మాయిల చేతుల్ని కూడా అందరినీ వరుస క్రమంలో పెట్టించి వీడియో తీయించారు బ్యూటీషియన్స్. అమ్మాయికి పెట్టిన మెహందీ అద్భుతంగా ఉంది అంటూ వీడియోలు చక్కగా తీయిస్తున్నారు. గోరింటాకును సేకరించి మెత్తగా రుబ్బి ఉంచి చక్కటి కోన్లో సిద్ధం చేయించారు. స్వచ్ఛమైన దేశవాళీ గోరింటాకు పెడుతుంటే చేతులు ఎర్రగా పండుతున్నాయని చెప్పుకొని మురిసిపోతున్నారు అమ్మాయిలు. ఎవరో ఒక బంధువుల్లో పేరంటాలు ధరణిని పెట్టుకోకే ఆడపిల్ల పుడుతుంది అని చెప్పారు గట్టిగా అరచి. అయితే నాకు ఖచ్చితంగా గోరింటాకు పెట్టాలి మీరు అంటూ బ్యూటీషియన్తో పెట్టించుకుంది ధరణి. వద్దన్న పనులు చేస్తారు మీ అమ్మాయిలు అని నవ్వింది ఆ పేరంటాలు. దేవిక గారు భర్తతో చెబుతూ ఏమి చెయ్యాలో చెబుతున్నారు. సుభద్ర దంపతులు దామోదర వర్మ గారు చెప్పినట్లు సాయంత్రం ప్రధాన కార్యక్రమాలకు అన్నం అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. అవన్నీ కూడా దగ్గరుండి చూడమని చెప్పారు దామోదర వర్మ గారు. ఆ బాధ్యతలన్నీ సుభద్ర దంపతులు చూస్తూ పేరంటాళ్లను దగ్గర పెట్టుకొని మొత్తం రెడీ చేయిస్తున్నారు సుభద్ర గారు. పేరంటాళ్ళు నల్లపూసలు గుచ్చి చక్కగా పక్కన పెట్టారు. అలాగే ప్రధానం వస్తువులను ప్యాక్ చేయిద్దాం అన్నారు పేరంటాలు. అవన్నీ కూడా ప్యాకింగ్ చేసే ఉన్నాయి అంటూ చెప్పారు సుభద్ర గారు. అక్కడ ఉన్న నగిషీలు చెక్కిన ఒక చెక్క పెట్టిని ఓపెన్ చేసి చూపించారు సుభద్ర గారు. అమ్మో, అవన్నీ నగలే, 7 వారాల నగలు కోడలికి ఇస్తున్నారా అంటూ ఆనందంగా నవ్వేశారు దుర్గమ్మ గారు. అమ్మమ్మ, శ్రావణి ఎంత బరువుందో, అన్ని కేజీల బంగారం తీసుకోవాలి అనుకున్నాను. అయితే పురాతనమైన నగలు అంతకన్నా డబుల్ బరువు ఉన్నాయంట. నాకు తెలీదు. ఇక ఉన్నది శ్రావణి కాబట్టి నగలన్నీ ఆమెకే అంటూ నవ్వాడు కృష్ణవర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మెహందీ ఫంక్షన్ ఎలా జరుగుతుందో చూసేద్దాం. Thank you.